ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పేపర్ చూడండి. అరాకొరగా వైఎస్ఆర్సీపీ జాబితా. వైఎస్ ఐదో జాబితాలో నలుగురు ఎంపీ, ముగ్గురు అసెంబ్లీ అభ్యర్థుల పేర్లు ఖరారనిచ్చాడు. బాగుంది, ఫైన్. అయితే ఇక్కడ ఏడుపు ఏంటంటే వైఎస్ఆర్సీపీ వైపు ఎవరు లేరు, అభ్యర్థులు కొరతగా ఉన్నారు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. మరి తెలుగుదేశంలో ఏమన్నా అభ్యర్థులు ఎక్కువ మంది అయ్యారా? ఒకవేళ అయితే ఎందుకు ప్రకటించలేదు? ఈ క్షణం వరకు అధికారికంగా వాళ్ళొక్క సీటు కూడా ప్రకటించలే, ఇంక్లూడింగ్ రామ్మోహన్ నాయుడు. వాస్తవాల్లోకి వెళ్తే దాదాపు పదిహేడు సీట్లని క్యాండిడేట్లు మార్చడం కానీ సిట్టింగులు కంటిన్యూ చేయటం కాకుండా పదిహేడు సీట్లు ఆల్రెడీ ఫైనలైజ్ చేశారు. అవేంటి? శ్రీకాకుళం, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, నర్సరావుపేట, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, రాజంపేట, కడప, కర్నూలు, అనంతపురం, హిందూపురం అండ్ అరకు. మొత్తం పదిహేడు సీట్లు ఇప్పుడు ప్రకటించారు. ఇంకా ప్రకటించాల్సిన ఎనిమిది. అవేంటి? ఒంగోలు, బాపట్ల, గుంటూరు, నరసరావుపేట, అమలాపురం, విజయనగరం, అనకాపల్లి. సో వీటిల్లో కూడా ఆల్రెడీ క్యాండిడేట్లు ఫైనలైజ్ అయ్యారు. అనకాపల్లి దాదాపుగా గుడివాడ అమర్నాథ్ అవుతున్నారు, విజయనగరం మజ్జి శ్రీను అవుతున్నారు, నంద్యాల ముస్లింకి ఇవ్వాలి అనే సందిగ్ధం ఉంది. ఎందుకోసమంటే ప్రతి పార్లమెంటు పరిధిలో ఉన్న వాటిలో ఖచ్చితంగా ఒక బీసీకి లేదా మైనారిటీకి ఖచ్చితంగా ఇవ్వాలి అనేది వైఎస్ఆర్సీపీ కాన్సెప్ట్. కాబట్టి ఏడు అసెంబ్లీల్లో కూడా ఎక్కడా కూడా ముస్లింని కానీ బీసీలను కానీ అకామిడేట్ చేయలేని పరిస్థితిలో పార్లమెంటు స్థానం ముస్లింకి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటా ఉన్నారు. దాని మీద చర్చలు జరుగుతున్నాయి. క్యాండిడేట్ లేక కాదు, ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు, మంచి మంచి క్యాండిడేట్, ఆర్థికంగా మంచి క్యాండిడేట్. సో అక్కడ చర్చలు జరుగుతున్నాయి, అనౌన్స్ చేయటమే తరువాయి. సో అక్కడ పోటీలో ఉన్న వాళ్ళు నలుగురు ఐదుగురు అభ్యర్థులు పోటీగా ఉన్నారు. వాళ్ళల్లో ప్రముఖ సినిమా నటుడు ఆలీతో సహా చాలా మంది ఉన్నారు. ఇక అమలాపురంకి వస్తే దాదాపు పండుల రవీంద్రబాబు అడుగుతా ఉన్నాడు, అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, అలాగే అక్కడ సిట్టింగ్ ఎంపీ ఉన్నారు, అలాగే చింతలపూడి నుంచి వెళ్ళినటువంటి ఎలిజా ఉన్నారు. వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. ఫైనలైజ్ చేయటమే తర్వాయి, క్యాండిడేట్లు లేక. అలాగే గుంటూరుకు కూడా ఉమారెడ్డి వెంకటరమణ అని చెప్పి ఉమారెడ్డి వెంకటేశ్వర గారు అబ్బాయి అడుగుతా ఉన్నాడు, గుంటూరు మేయర్ అడుగుతా ఉన్నాడు. అది కాకుండా ఆల్రెడీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి నాకు ఇవ్వండి అంటా ఉన్నాడు. ఇలా చాలా మందిని అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎందుకోసం క్యాప్ వచ్చింది అంటే లావు కృష్ణదేవరాయలుని గుంటూరు